నమస్కారం. జై శ్రీమన్నారాయణ. కొడుకు బాధ్యత. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ, అతిథి దేవో భవ అని వేదంలో అంటారు. కని పెంచిన తల్లిని దైవంగా చూడాలి. విద్యాబుద్ధులు చెప్పిన తండ్రిని దైవంగా చూడాలి. జ్ఞానాన్నిచ్చిన ఆచార్యులను దైవంగా చూడాలి. ఇంటికి వచ్చిన అతిథిని భగవత్ స్వరూపంగా చూడాలి అని మన సంప్రదాయం చెప్తుంది. కానీ ప్రస్తుత కాలంలో మన వేదాంతంలో చెప్పినట్లు జరుగుతుందా అంటే ఉంది, కానీ చాలా తక్కువగా కనిపిస్తుంది. విద్య, ఉద్యోగం వీటి వల్ల తల్లిదండ్రుల దగ్గర నుంచి పిల్లలు దూరంగా ఉండే పరిస్థితి. స్కూల్ చదువు కాగానే ఆ పై చదువుల కోసం ఎక్కడ కాలేజీలో సీటు దొరికితే అక్కడికి వెళ్ళాలి. ఆ తర్వాత ఉద్యోగం ఎక్కడ దొరికితే అక్కడికి వెళ్ళాలి. అలాగే వివాహం, ఎక్కడ ఉద్యోగం చేస్తుంటే అక్కడే ఉండిపోతారు, స్థిరపడిపోతారు. అంటే కొంతమంది 17 సంవత్సరాల వరకు మాత్రమే తల్లిదండ్రులతో ఉంటారు. ఉన్న ఊళ్ళో +2 వరకు చదివితే ఆ ఊళ్ళోనే ఉంటారు. ఇంకా ముందరే హాస్టల్కి వెళ్తే ఇంకా తల్లిదండ్రులతో ఉండే కాలం తగ్గిపోతుంది. ఉన్న ఊళ్ళో పై చదువుల సీటు దొరికితే పూర్తయ్యేదాకా ఉండవచ్చు. అంటే ఓ 21 సంవత్సరాల దాకా తల్లిదండ్రులతో ఉండే అవకాశం ఉంటుంది. 26, 27 సంవత్సరాలకు వివాహం చేస్తే అప్పటికే 17 సంవత్సరాల నుంచి తల్లిదండ్రులకు దూరంగానే గడిచిపోతుంది. ఒకవేళ ఆడపిల్లల్ని హాస్టల్కి పంపించలేదు, ఉన్న ఊర్లో చదివించుకుంటున్నారు అన్నా కూడా 21 సంవత్సరాలు రాగానే ఆ పిల్లలు ఉద్యోగాలు వచ్చి, అంటే చదువులు పూర్తయితే ఉద్యోగాలు వచ్చి ఎక్కడికో వెళ్ళిపోతారు. దూర ప్రాంతాల్లో పోస్టింగ్ దొరుకుతుంది, ఉద్యోగం కోసం వెళ్తారు. ఆ తర్వాత వివాహం చేసే సమయానికి ఆడపిల్లలకు కూడా తల్లిదండ్రులను వదిలేసి 4-5 ఏళ్ళు గడిచిపోతాయి. మగపిల్లలకైతే 10-15 ఏళ్ళు కూడా కావచ్చు. అలాంటప్పుడు తల్లిదండ్రులకు ఏమైనా ఇబ్బంది వస్తే, ఆరోగ్యం పాడైతే పిల్లలు దగ్గర ఉండి చూసుకునే పరిస్థితి లేదు. మునుపు మగపిల్లలు తల్లిదండ్రులు చూసుకోవాలనే అనుకునేవాళ్ళు. కానీ కాలం మారింది. ఆడపిల్లైనా మగపిల్లవాడైనా అందరినీ సమానంగా చదివిస్తున్నారు. వాళ్ళు అలాగే ఉద్యోగాలు చేసి సంపాదిస్తున్నారు. అందుకని తల్లిదండ్రులు మేమే చూడాలా, ఆడపిల్లలు చూసుకోకూడదా అనే మగపిల్లలు కూడా ఉన్నారు. వాస్తవానికి ఆడపిల్లలే ప్రేమగా చూస్తున్నారు, అది నిజం. అంటే మగపిల్లలు తమ బాధ్యత నుంచి తప్పుకుంటున్నారు. ఆడపిల్ల జీవితంలో కూడా కొన్ని సమస్యలను సృష్టిస్తున్నారు. ఆ అమ్మాయి భర్త కానీ అత్తగారింటి వాళ్ళు కానీ ఆమె తల్లిదండ్రులను చూసుకోవడానికి అంగీకరిస్తే పర్వాలేదు, లేకపోతే సమస్యలు వస్తాయి. ఇంకో రకంలో అయితే ఒక్కతే అమ్మాయి ఉంటుంది, లేకపోతే ఉన్న ఇద్దరూ అమ్మాయిలే అవుతారు. అలాంటప్పుడు తల్లిదండ్రులను అమ్మాయే చూసుకోవాల్సి ఉంటుంది. దానికి అత్తవారింట్లో అంగీకరించాలి. చాలా చోట్ల అంగీకరిస్తారు అనుకుందాం. కానీ ఒక కూతురు ఒక కొడుకు ఉంటే కొడుకు తల్లిదండ్రులను చూసుకోకుండా వదిలేస్తే అప్పుడు ఆ అమ్మాయి తల్లిదండ్రుల్ని చూసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అత్తామామలు కానీ అంగీకరిస్తే పర్వాలేదు. అలా కాక ఆ కొడుకే చూసుకోలేదు, వాడికి బాధ్యత లేదు, వాడు చూసుకోవద్దా, నువ్వు చూడాలా అంటే ఆ అమ్మాయికి తల్లిదండ్రులకు కూడా కష్టమే. నిజమే, ఆ అమ్మాయికి తల్లిదండ్రులు చూసుకోవాలి అని కోరిక ఉంది. కానీ అత్తగారు వాళ్ళు నువ్వే చూడాలా అనడంతో కొంత న్యాయం కనపడుతోంది. ఈ కూతురు, ఆమె భర్త, అత్త, మామ ఈ విషయంలో తగాదా పడుతూ ఉంటారు. ఇటు తల్లిదండ్రులను వదులుకోలేక, అటు భర్త అత్తమామలకు సర్ది చెప్పలేక ఆ అమ్మాయి నలిగిపోవాల్సి వస్తుంది. కానీ కొడుకు మాత్రం ఏం పట్టనట్టు సంతోషంగా ఉండిపోతాడు. తల్లిదండ్రులు చూడకుండా వాడు హ్యాపీగా బాధ్యతారాహిత్యంగా ఉంటాడు. ఎవరైతే దోషం చేశారో వారు సంతోషంగా ఉంటారు. దోషం చేయకపోగా బాధ్యత నెత్తిన వేసుకున్న అమ్మాయి నిరంతరం ఇబ్బంది పడుతూ ఉంటుంది. అత్తమామలు ఆ అమ్మాయిని తల్లిదండ్రులు చూసుకోవద్దు అనకుండా వ్యతిరేకించకుండా ఉన్నప్పటికీ ఏదో ఒకటి సణుగుతూ ఉంటారు. దాంతో వీళ్ళు నిరంతరం తగువ పడుతూ ఉండాల్సి వస్తుంది, మానసికంగా బాధపడుతూ ఉండాల్సి వస్తుంది. దోషం చేసిన వాడు బయట నిలబడి ఆనందంగా ఉంటాడు. ఇదే లోకంలో నియతి. ఈ పరిస్థితిని పిల్లలు కాస్త జాగ్రత్తగా గమనించాలి. తల్లిదండ్రుల్ని పెద్ద వయసులో చూసుకోవాల్సిన, కాపాడాల్సిన బాధ్యత పిల్లలది. అలా చేయకపోతే తర్వాత తరాన్ని ఇది బాధిస్తుంది. అంటే పితృదేవతలు లేక తల్లిదండ్రులు శపిస్తారని నేను అనట్లేదు. కానీ తల్లిదండ్రులు ఎప్పుడూ పిల్లలను, మనవళ్లను, మనవరాళ్లను శపించరు. అది వాళ్ళ కోరిక కాదు. కానీ మనం చేసిన కర్మలను చూస్తున్న భగవంతుడికి కోపం వస్తుంది. మనసులో రాసుకుంటాడు, ధర్మాన్ని మీరి ప్రవర్తించిన వాడికి ఎప్పుడో ఒకప్పుడు కష్టాన్ని ఇవ్వకుండా ఉండడు. మనం కూడా మనం కూడబెట్టింది మనమే ఖర్చు పెట్టాలి. మన కళ్ళ ముందే మన పిల్లలు కష్టపడడం మనం చూడలేము. కానీ అది మనకు వయసు మీద పడినప్పుడు అర్థం అవుతుంది. అయ్యో, ఆ రోజు మన అమ్మా నాన్నలను చూసుకోకుండా తప్పు చేశాం కదా, అది ఇవాళ ఈ రకంగా బాధిస్తుంది అని అప్పుడు అర్థం అవుతుంది. కానీ అప్పుడు కాలం గడిచిపోయింది. చేతులు కాలేక ఆకులు పట్టుకోవడంలాగా ఉంటుంది. మీరు చేసిన తప్పు వలన మీ ముందు తరాల వాళ్ళు బాధించబడతారు, వెనక తరం వాళ్ళు బాధింపబడతారు. కాబట్టి కొడుకు కానీ కోడలు కానీ ఏదో ఒక భేదభావంతో తల్లిదండ్రుల్ని తమతో ఉంచుకోము అనడం తప్పు. పెద్ద వయసులో వాళ్ళను వదిలేయకూడదు, వాళ్ళను తమతోనే ఉంచుకోవాలి. పెద్దవాళ్ళు ఇంట్లో ఉంటే కొన్ని విషయాలు ఇబ్బంది అనిపించినా ఎన్నో విషయాల్లో అండగా ఉంటారు అని గమనించాలి. సమాజం అంగీకరించని పనులు చేసిన వాళ్ళు అయ్యుంటే, క్రిమినల్స్ అయితే వాళ్ళను ఉంచుకోనవసరం లేదు, వాళ్ళని దూరంగా ఉంచొచ్చు. అది కూడా వాళ్ళకి కావాల్సినవన్నీ సమకూర్చి పెట్టి వాళ్ళకి ఎప్పటికప్పుడు ఏం కావాలో చూసుకుంటూ దూరంగా ఉంచమని ధర్మశాస్త్రం చెప్తుంది. పెద్ద వయసులో తల్లిదండ్రులను చూసుకోకపోతే వాళ్ళు ఎక్కడికి పోతారు? వాళ్ళ శక్తి ఉన్నంత వరకు పిల్లల కోసం కష్టపడ్డారు. ఇది వాస్తవం. అందరూ ఖచ్చితంగా అంగీకరించాలి. నాకే చాలా పనులున్నాయి, మా పిల్లల్ని మేము చూసుకోవాలి, మా పనిలో మేము బిజీగా ఉన్నాం, ఇంకా మిమ్మల్ని కూడా చూసుకోవాలంటే మాకు కుదరదు అని కొంతమంది పిల్లలు మాట్లాడతారు. ఇంకా కొంతమంది చూసి చూడనట్టుగా ఏ కామెంట్ చేయకుండా అసలు తిరిగి చూడకుండా ఉండిపోతారు. ఇదంతా కూడా ఇప్పుడు చెయ్యొచ్చు, కానీ లెక్క రాసి పెట్టిన భగవంతుడికి జవాబు చెప్పాలి. అది ఒకరోజు వస్తుంది. ఇది భయపెట్టడం కోసం చెప్తున్నా అనుకోవద్దు. కర్మలు ఎలా మనల్ని ఇబ్బంది పెడతాయి అని తెలుసుకోవాలి. పాపాలు చేయకుండా ఉండాలి అనే భయం మనకు ఉండాలి. మనుషులు దేనికి భయపడకుండా ఉండాలి అని చెప్పలేము, కొన్నిటికి భయపడాలి. అందువల్ల ఎవరైనా సరే వాళ్ళ తల్లిదండ్రులను గౌరవంగా చూసి ప్రత్యక్ష దైవంగా భావించి తర్వాత దైవాన్ని ఆశ్రయించాలి. వీళ్ళకంటే గొప్ప ఎవ్వరూ లేరు. కాబట్టి అమ్మాయిలు బాగా చూసుకుంటారు, మా చెల్లెల దగ్గర వదిలేశాను అని తప్పించుకోవడం, ఏమైనా మా అమ్మా నాన్నలకు నా దగ్గర కంటే కూతురింట్లో ఉండడమే ఇష్టం, మా దగ్గర ఉండడం ఇష్టం లేదు అని వాళ్ళ బాధ్యతను తప్పించుకోకూడదు. ఖచ్చితంగా తల్లిదండ్రులకు తమతో ఉంచుకొని సేవ చేయాలి. తల్లిదండ్రులు కూడా కొడుకులకు నచ్చజెప్పి ఖచ్చితంగా వాళ్ళ దగ్గరే ఉండాలి, వాళ్ళ ద్వారానే చేయించుకోవాలి. జై శ్రీమన్నారాయణ.